తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
విపత్తులు, విపత్కర పరిస్థితులు తలెత్తినప్పుడు ప్రజల కోసం ఆలోచన చేసి అండగా నిలబడే నాయకుడంటే ముందుగా వినపడే పేరు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. గతంలో విపత్కర సమయాల్లో చంద్రబాబు తన ఆలోచనలతో గడ్డు పరిస్థితులను గట్టెక్కించి ఎంతో మంది ప్రజలను కాపాడారు. హుదూద్ తుఫాన్ సమయంలో చంద్రబాబు పనిచేసిన తీరుకు దేశమే జైకొట్టింది. గతేడాది విజయవాడ వరదల సమయంలో పగలు రాత్రి అనే తేడా లేకుండా కష్టపడ్డారు. ఇప్పుడు నేపాల్ రెస్క్యూతో నారా లోకేష్ కూడా అదే తరహా పనితీరుతో బాధితులకు అండగా నిలబడ్డారు. క్షేమంగా ఇంటికి తీసుకొచ్చారు. తండ్రికి తగ్గ తనయుడిగా, మంచి మనసున్న లీడర్గా పేరు తెచ్చుకున్నారు.
మమ్మల్ని మా ఇంటి దగ్గరికి వదిలిపెట్టాలని చెప్పిన ఇదితో చాలా శ్రమ పడింది అన్నమాట.
నేపాల్లో అల్లర్లనగానే అక్కడ ఏం జరుగుతుందో అని చాలా ప్రభుత్వాలు తెలుసుకోవడానికి చూశాయి. కానీ ఒక్క ఏపీ సర్కార్ మాత్రం నేపాల్లో మన తెలుగువారి పరిస్థితి ఏంటని ఆలోచించేసింది. తన ప్రజల కోసం పరితపించింది. దేశంలో మొదట చొరవ తీసుకుంది. ఆలోచన నేడు వందలాది మందిని క్షేమంగా ఇంటికి చేర్చింది. నేపాల్లో అల్లర్ల మధ్య చిక్కుకున్న తెలుగు ప్రజలు చివరికి స్వదేశానికి బయలుదేరే క్షణం రాగానే వారి కళ్లలో కన్నీళ్లు, హృదయంలో ఉపశమనం, ముఖంలో ఆనందం ఒకేసారి కనిపించాయి. మన ఊరి నేల మీద మళ్లీ అడుగు పెడుతున్నాం అన్న ఆలోచనతో వారి గుండెల్లో మళ్లీ ఆశల దీపం వెలిగింది. వారి కుటుంబాల ఆనంద క్షణాలకు, వారి ఆనంద బాష్పాలకు కారణం నారా లోకేష్.
నమస్తే. ఎయిర్పోర్ట్లో ఇప్పుడు బాగానే ఉంది సార్. మామూలుగా అక్కడ జరిగిండే సంఘటనలు చూసినప్పుడు మాకైతే గన వాళ్ళ రాళ్ళు ఇసరడం అవి చూసి కిందికి వంగిపోయినామన్నమాట. బస్సులోనే తీసుకొచ్చినారంటే మమ్మల్ని పిలిచకపోయినా మా లీడరు విజయ్ దాసరి విజయలక్ష్మమ్మ వాళ్ళు వాళ్ళ భర్త గారు చాలా మమ్మల్ని కృతజ్ఞతలతో నిన్నటి నుంచి ఆమె తిండి కూడా తినకుండా మమ్మల్ని మా ఇంటి దగ్గరికి వదిలిపెట్టాలని చెప్పిన ఇదితో చాలా శ్రమపడింది అన్నమాట. శ్రమపడి ఆమె ఇదితో తిండి కూడా తినకుండా లోకేష్ సార్ గారికి, చంద్రబాబు నాయుడు సార్కి మామూలుగా వీళ్ళు అందరూ ఉండారు కదా, వాళ్ళందరికీ చాలా ఇదిగా ఇది చేసి చేసినారు సార్. మాకు అందరికీ లోకేష్ సార్ గారికి, అందరికీ చంద్రబాబు నాయుడు సార్కి, మోడీ గారికి ధన్యవాదాలు సార్.
అక్కడ అలర్లు మొదలవగానే తెలుగువారి యోగక్షేమాలపై దృష్టి పెట్టారు. చిక్కుకున్న వారికి సురక్షితంగా తీసుకురావడంతో నిరంతర కృషి చేశారు. బుధవారం అనంతపూర్ సూపర్ సిక్స్ సభలో లోకేష్ పాల్గొనాల్సిందే. కానీ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ వేడుకను పక్కన పెట్టి తన టీంతో కలిసి నేరుగా ఢిల్లీకి వెళ్లి కమాండ్ కంట్రోల్ రూమ్లో కూర్చున్నారు. ఒకవైపు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, మరోవైపు రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు, రాష్ట్ర మంత్రులు, ఇలా అందరినీ సమన్వయం చేస్తూ లోకేష్ రాత్రింబవళ్లు నిద్రాహారాలు మాని ఈ మిషన్ నడిపించారు.
గత ఏడాది విజయవాడ వరదలప్పుడు కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచే రెస్క్యూ ఆపరేషన్ హ్యాండిల్ చేసిన అనుభవంతో నేపాల్ నుంచి క్షేమంగా తెలుగువారిని తీసుకొచ్చారు. విశాఖపట్నం, తిరుపతి ఎయిర్పోర్టుల్లో దిగిన మన తెలుగువారు మీడియా ముందు కన్నీళ్లు మున్నీళ్లతో తమ అనుభవాన్ని పంచుకుంటున్నారు. అక్కడ మనం ప్రాణాల కోసం భయపడ్డాం, ఇక్కడ అడుగు పెట్టగానే గుండె నిండిపోయిందని చెప్పిన వారి మాటల్లో ఒకవైపు బాధ, మరోవైపు ఉపశమనం కనిపించింది.
నేపాల్లో పరిస్థితులు అయితే మన భారతదేశ యాత్రికులకి అయితే మంచిగా బాగలేదండి. మా మేము ఒక రెండు రోజుల క్రితం బై బస్సు వచ్చేద్దామనేసి బయలుదేరాం నైటు. సో మా అల్లరి మూకలు ఉంటాయి కదా, సో అల్లరి మూకలు వచ్చి అటాక్ చేశారండి. డోర్ తీయమన్నారు. మా డ్రైవర్ డోర్ తీయకపోయేసరికి పెద్ద పెద్ద రాళ్ళు వచ్చుకొని కొట్టేశారండి. బస్ తిప్పుతుంటేనే లెఫ్ట్ సైడ్ మొత్తం ప్రతి ఒక్క డోరు అద్దం పగిలిపోయింది. మా అదృష్టం కొద్దీ వాళ్ళ చేతులు ఇంకో రాయి లేదు, ఒక్కొక్కటి దగ్గర ఒక రాయి ఉండింది. సో ఒక్కొక్క రాయి వేశారు, ఒక్కొక్క అద్దం మొత్తం పగిలిపోయింది. ఇంకొక రాయి ఉంటే మా మీద పడేది లోనికి. సో సో రాగలమా అనుకున్నాం కానీ కాకపోతే ఇంత తొందరగా ఇలా వస్తామైతే అనుకోలేదు మేము. నేపాల్లో పరిస్థితులు అయితే మన.
గత కొన్ని రోజులుగా లోకేష్ తన పనితీరుతో ప్రత్యర్థుల చేత కూడా శభాష్ అనిపించుకుంటున్నారు. సమస్య ఎంత పెద్దదైనా, ఎంత జటిలమైందైనా తన దృష్టికొచ్చిన వెనువెంటనే స్పందించడం, పరిష్కారం అయ్యే వరకు వెంటపడటం ప్రజాసేవలో మంత్రి లోకేష్ నిబద్ధత, చిత్తశుద్ధికి అద్దం పడుతోంది. చాలీ చాలని ఆదాయాలతో బతుకు భారంగా మారిన కొందరు సగటు జీవులు కష్టాల కడల నుంచి గట్టెక్కేందుకు ఎడారి దేశాలకు వెళ్లి ఏజెంట్ల చేతిలో మోసపోగా నేనున్నానంటూ వారికి ఆపన్న హస్తం అందించారు యువనేత. ఏజెంట్ల మోసానికి గురై గల్ఫ్లో చిక్కుకున్న ఎంతో మందిని స్వస్థలాలకు రప్పించి వారి జీవితంలో కొత్త వెలుగులు నింపారు. అన్నా ఆపదలో ఉన్నా అంటే చాలు అర నిమిషం ఆలోచించకుండా సాయం అందిస్తున్నారు. ఆపరేషన్ నేపాల్తో మరోసారి that is Lokesh బాబు అనిపించుకుంటున్నారు.
గవర్నమెంట్కి కానీ, తెలుగుదేశం గవర్నమెంట్ చీఫ్ మినిస్టర్ గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ బాబుకు చాలా రుణపడి ఉంటాము. మంచి సర్వీస్ చేశారు, టైమ్లీ హెల్ప్ చాలా బాగా చేశారు. తర్వాత ముఖ్యంగా ఈ సచివాలయం వాళ్ళు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ మాతోటి టచ్లో ఉండటము, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఏంటి అని అడగటము, everything they have done well. లేదు, ఎక్స్పెక్ట్ చేయాలి అసలు మాకు ఇంత హెల్ప్ జరుగుతుందని అనుకోలే. చాలా భరోసా ఇచ్చారు. ఫస్ట్ టైమే మీరు అసలు టెన్షన్ పడొద్దు అని ముందు రోజు నుంచి డైరెక్ట్గా మినిస్టర్ ఫోన్ చేయడం అనేది మాకు ఆశ్చర్యం వేసింది. చాలా thanks అండి గవర్నమెంట్కి కానీ, ప్రెస్కి కానీ, అసలు మన ఆంధ్ర పీపుల్ అందరికీ కూడా చాలా thanks.
మమ్మల్ని మా ఇంటి దగ్గరికి వదిలిపెట్టాలని చెప్పిన ఇదితో చాలా శ్రమ పడింది అన్నమాట.